ఆయన మనకి విజయవాడ నుంచి నందు సార్ ఫోన్ చేసి, తమ్ముడు ఇంట్లో మ్యారేజ్ ఫంక్షన్ ఉంది, నాకు ఒక డెబ్బై కేజీలు ఎల్లు ఫింటూన్ ఉంటే తీసుకో తమ్ముడు అన్నారు. సార్ గారు ఏమన్నారంటే, తమ్ముడు నువ్వు చేపలను ఎక్కడ కటింగ్గా చేయకుండా చేపలు ఎలా ఉన్నాయో ఎలా పంపించి మేము కటింగ్గా చేసుకుంటాం అన్నారు. సార్ చెప్పే విధంగా అయితే మనం అదే చేపలు అయితే ఎక్కడ కటింగ్గా చేయలేదన్న. చూడండి ఎంత నీట్గా అయితే ప్యాకింగ్గా చేసుకున్నాం. జస్ట్ ఇప్పుడంటే ఇప్పుడు వచ్చాయన్న ఈ చేపలు అయితే చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. సార్గా అయితే మనం అయితే చాలా ఆర్డర్లు అయితే పంపించామన్న, ఐదు కేజీలు పది కేజీలు. మన దగ్గర క్వాలిటీ చూసి అయితే కొంచెం బల్క్ ఆర్డర్ అయితే చెప్పారన్న. సార్ గారికి అయితే బాక్స్ పంపించడం లేట్ అన్న, బాక్స్ కూడా రెడీ అయిపోతుంది. అంటే ఐస్ ఇంత ఎక్కువ ఎందుకు వేసుకున్నాం అంటే వన్ డే లేట్ అవుతుంది అని అంటారు సార్ గారు అయితే. సార్ చెప్పే విధంగా అయితే ఐస్ కూడా చాలా ఎక్కువ వేసుకున్నాం అన్న, అంటే వన్ డే లేట్ అయినా సరే ఏమవ్వకూడదని. మీలో ఎవరికైనా సీ ఫుడ్స్ అది కావాలనుకుంటే మన నెంబర్ అయితే స్క్రీన్ పెడతామన్నా. పార్టీలు కానీ ఫంక్షన్ కానీ మార్కెట్లు కానీ ఎవరికైనా మంచి లైఫ్ ఫిష్ అయితే పంపిస్తామన్నా. సార్ గారికి అయితే బాక్స్ పంపించలేటన్న, బాక్స్ కూడా రెడీ అయిపోతుంది. మన దగ్గర వన్ డే ఫిషింగ్ జరిగింది కాబట్టి ఆ రోజు వచ్చే ఫిష్ ఆ రోజే పంపిస్తామన్నా. మన దగ్గర క్వాలిటీ చూసి అయితే సార్ అయితే మనకు అది ఈ బల్క్ ఆర్డర్ అయితే చెప్పారన్న. మన వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి అన్న. సరే.